గుంటూరు జిల్లా tdp పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారితో జిల్లా మైనార్టీ విభాగం ఆత్మీయ సమావేశం జరిగింది. గుంటూరు తూర్పు ఇన్ఛార్జ్ మొహమ్మద్ నసీర్ పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ ముస్లింలకు ఇచ్చిన హామీలు అమలు చేయడంలో జగన్ రెడ్డి ప్రభుత్వం విఫలమైందన్నారు.
వైకాపా పాలనలో మైనార్టీ సోదరులకు ఆర్థిక అభివృద్ధి లేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. మైనార్టీలు కుటుంబ పోషణ నిమిత్తం ఎదుర్కొంటున్న ఇబ్బందులను చూసి కళ్ళు చెమ్మగిల్లాయన్నారు. నిరుపేద మైనార్టీల జీవితాల్లో వెలుగులు నింపడానికి అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తామంటూ ఎన్నికల ముందు ఊదరగొట్టి ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి ప్రభుత్వం సదరు పథకాలను అమలు చేయడంలో మీనమేషాలు లెక్కిస్తోందని అన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ప్రభుత్వ పరంగా మైనార్టీలకు చేయవలసిన అభివృద్ధి కార్యక్రమాలే కాక నా సొంతగా కూడా మైనార్టీలకు చేయూతగా ఉంటానని తెలిపారు. పాఠశాలలు ప్రారంభిస్తాను, నీటి కొరత సమస్యకు పరిష్కారం తీసుకొస్తాను, రోడ్లు బాగు చేపిస్తాను, డ్రైనేజీ సమస్యను పరిష్కరిస్తాను. ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి గంజాయి, గుట్కా వంటి మత్తు పదార్థాల అమ్మకాన్ని ప్రోత్సహిస్తున్నాడు. దీనిపై మనమందరం పోరాడదామని తెలిపారు.
అన్ని విధాలుగా తీసుకురాగలను, అన్ని విధాలుగా నేను తీసుకొస్తాను. అదేవిధంగా నా సొంతంగా నేను ఎంతో ఖర్చు పెట్టి ఈ నియోజకవర్గానికి చేయాలనుకుంటున్నాను. ఇమీడియట్గా ఎవరైనా కనుక ల్యాండ్ కనుక ఇస్తే స్కూల్ స్టార్ట్ చేస్తాను నా సొంత డబ్బులతోటి. ఒకవేళ ఒకవేళ ల్యాండ్ ఇవ్వకపోయినా సొంత డబ్బులతో ల్యాండ్ పెట్టి కొనైనా చేస్తాను ఒకటి. రెండోది, వాటర్ సప్లై కోసం ఎంత అవసరమైతే, ఎన్ని మినరల్ వాటర్ ప్లాంట్స్ అవసరమైతే అన్నీ నేను నా సొంత డబ్బులతో పెడతాను. ప్రభుత్వం నుంచి వచ్చే వచ్చే వరకు నేను వెయిట్ చేయను. మూడోది, రోడ్లు మాత్రం ప్రభుత్వంతో స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఎక్కడ అవసరమైతే ఫండ్స్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత లోకల్ ఎమ్మెల్యేతో కోఆర్డినేట్ చేసుకున్న అది అది ఒకటి, డ్రైనేజ్ ఒకటి. ఈ నాలుగు పనులు మాత్రం మొదటి ఆరు నుంచి సంవత్సరంలోనే ఏదో విధంగా పూర్తి చేయడానికి నా నేను సహకరిస్తాను. అదేవిధంగా ఇప్పుడు చిన్న చిన్న నలభై సంవత్సరాల నుంచి అక్కడ ఉన్న వాళ్ళకి ఇళ్ల పట్టాలు లేవంటున్నారు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది అనే దాన్ని కూడా సమగ్రంగా ఆలోచించి వాళ్ళకి ఏ విధమైనటువంటి న్యాయం చేయాలో, అవసరమైతే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఒకటి వెళ్ళి ఒకటికి పదిసార్లు కూర్చొనైనా సరే చేపించే పని కూడా చేస్తా అని కూడా మీకు చెప్తా ఉన్నాను. ఇళ్ల పట్టాల గురించి కానీ, చిన్న చిన్న ఇల్లు కట్టడం గురించి కానీ. తర్వాత గంజాయి చూస్తూ ఉన్నాం. అంటే ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి గంజాయి గుట్కా అమ్ముతూ ఉన్నాడంటే ఎంత దుర్మార్గమో మీరు ఆలోచించండి. మీరందరూ కూడా పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి. నేను ఒక్కడే కాదు, ఎమ్మెల్యేగా పోటీ చేసే వ్యక్తులే కాదు, ప్రతి ఒక్కరూ ఫైట్ చేయాలి ఇలాంటి వ్యక్తుల మీద. ఇది సమాజానికి అత్యంత దుర్మార్గమైనటువంటి పని. కాబట్టి దాని మీద కూడా, దానికి గుట్కా గంజాయి అనే వాళ్ళని ఈ ప్రాంత సరిహద్దుల్లో లేకుండా చేసే బాధ్యత నాది.
సో ఇలాంటి కార్యక్రమాలు ముఖ్యంగా నేను ఈస్ట్ నియోజకవర్గం మీద ఫోకస్ చేసి చేయబోతా ఉన్నాను. దానికి మీ అందరి సహాయ సహకారాలు నాకు కావాలి, అది పర్సనల్గా. రెండోది, తెలుగుదేశం పార్టీ గురించి మేము మీకు చెప్పక్కర్లేదు. తెలుగుదేశం పార్టీ ఎప్పటి నుంచో అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజున తన అభిమాని అయినటువంటి బుడేఖాన్ గారికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చి గెలిపించిన వ్యక్తి. ఫస్ట్ టైం అన్నగారు సామాన్యమైన వ్యక్తుల్ని, అభిమానుల్ని, విద్యావంతుల్ని ఎక్కడెక్కడున్నా కూడా వెతికి వెతికి మరి తీసుకొచ్చి రాజకీయాల్లో ప్రోత్సహించారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు లాల్ జాన్ బాషా లాంటి వ్యక్తిని మరి ఎన్జీ రంగా గారి మీద ఆ రోజున పోటీ చేయించి గెలిపించారు. అదేవిధంగా నరసరావుపేటలో పోటీ చేయించారు, రాజ్యసభగా మెంబర్గా తీసుకువెళ్ళారు. తీసుకువెళ్ళి లాల్ జాన్ బాషా గారిని ఒక నేషనల్ ఫిగర్గా కూడా ఆ రోజున చేయగలిగారు. మరి మీరు ఈరోజు ఆలోచించండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఏ ముస్లిం వ్యక్తిని ఆ విధంగా నేషనల్ ఫిగర్ని చేశారా అని అడుగుతా ఉన్నాను.